వరాలిచ్చే కల్పవల్లి ఆ వరలక్ష్మీదేవి ఈ సంవత్సరం ఆగస్టు పదహారవ తేదీన వరలక్ష్మి వ్రతం వచ్చింది. స్త్రీలు వరలక్ష్మి వ్రతాన్ని చేసుకుంటే మీ ఇంట్లో ఎలాంటి కష్టాలు లేకుండా ఉంటాయి. ఈ వ్రతాన్ని చేయటం వలన లక్ష్మీదేవి కృపా కటాక్షాలు కలిగి అష్టైశ్వర్యాలు లభిస్తాయని పురాణాలు చెప్తున్నాయి. ఈ వరలక్ష్మి వ్రతాన్ని ఇంట్లో ఎలా జరుపుకోవాలి, వ్రతానికి కావలసిన సామాగ్రి, పూజా విధానాల గురించి ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాము. శ్రావణ మాసంలో పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం నాడు వరలక్ష్మి వ్రతాన్ని జరుపుకుంటారు. మహిళలు దీర్ఘకాలం సుమంగళిగా ఉండేందుకు ఈ వరలక్ష్మి వ్రతం ఆచరిస్తారు. ఈ వ్రతాన్ని చేసుకునే వాళ్ళు ఒకరోజు ముందుగానే పూజా సామాగ్రిని సిద్ధం చేసుకోవాలి. ఈ వ్రతానికి కావలసిన పూజా సామాగ్రి ఏమిటంటే పసుపు కుంకుమలు, గంధం, పూలు, తమలపాకులు, అరటిపండ్లు, వక్కలు, ఎండు ఖర్జూరాలు, అగరబత్తులు, కర్పూరం, చిల్లర పైసలు, ఒక ఎర్రని వస్త్రము, అమ్మవారి ఫోటో లేదా అమ్మవారి రూపు, అమ్మవారికి చీర, జాకెట్టు, కలశము, కొబ్బరికాయలు, తెల్లని దారము లేదా నోము దారాలు, బియ్యం, నానబెట్టిన శనగలు, మట్టి దీపపు కుందులు, ఒత్తులు, నెయ్యి, నైవేద్యానికి తయారు చేసుకునే సరుకులు. వరలక్ష్మి వ్రతానికి చేసుకునే వాళ్ళు ఈ పూజా సామాగ్రిని అంతా ఒకరోజు ముందుగానే సిద్ధం చేసుకోవాలి. ఆగస్టు పదహారవ తేదీన వరలక్ష్మి వ్రతాన్ని చేసుకునే వాళ్ళు ఉదయాన్నే నిద్రలేచి తలస్నానం చేసి ఇల్లంతా శుభ్రం చేసుకోవాలి. ఇంటికి శుభ్రం చేసేటప్పుడు నీటిలో కొంచెం కల్లుప్పును వేసి ఇంటిని తుడుచుకుంటే మీ ఇంటికి ఉన్న దరిద్రం తొలగిపోతుంది. ఇల్లంతా శుభ్రం చేసుకున్నాక ఇంట్లో పసుపు నీళ్ళు చల్లుకోవాలి. పూజాగదిని కూడా శుభ్రం చేసుకోవాలి. తర్వాత ఇంటి గుమ్మానికి మామిడి తోరణాలు కట్టుకొని గడపలకు పసుపు రాసి ఇంటి ముందు అష్టదళ ముగ్గు వేసుకోవాలి. లక్ష్మీదేవికి అష్టదళ ముగ్గు అంటే చాలా ఇష్టం. ఈ రోజున పూజ చేసే ఆడవాళ్ళు ఎర్రటి వస్త్రాలను ధరించి వరలక్ష్మి వ్రతాన్ని చేసుకుంటే మీ ఇంటికి చాలా మంచిది. ఈ వరలక్ష్మి వ్రతం చేసుకునేటప్పుడు మీకు మంత్రాలు రాకపోయినా పర్లేదు, భక్తిపూర్వకంగా అమ్మవారిని స్మరించుకుంటూ ఈ వీడియోలో చెప్పే విధంగా మీ ఇంట్లో పూజ చేసుకుంటే చాలు. భక్తిపూర్వకంగా చేసే ఏ పూజకైనా సరే రెట్టింపు పుణ్యఫలం లభిస్తుంది. ఇక పూజలో నైవేద్యంగా అరటి పండ్లు, పరమాన్నం, పానకం, నానబెట్టిన పచ్చిశనగలు ఖచ్చితంగా ఉండేలా చూసుకోవాలి. ఇక మీ శక్తి కొలది గారెలు, బూరెలు, పూర్ణాలు, పులిహోర ఇలాంటివి ఏవైనా నివేదించవచ్చు. ఈ వ్రతాన్ని ఆచరించే వాళ్ళు ఇంట్లో ఖచ్చితంగా పాలు పొంగించుకోవాలి. వరలక్ష్మి వ్రతం రోజున మీ ఇంట్లో పాలు పొంగిస్తే మీ ఇంటికి చాలా మంచిది. నైవేద్యాలన్నీ తయారు చేసుకున్నాక పూజ కోసం సిద్ధమవ్వాలి. వరలక్ష్మి వ్రతాన్ని చేసేవాళ్ళు అమ్మవారి రూపం తెచ్చుకొని నిండుగా అలంకరించుకొని ఇంట్లో పూజ చేసుకోవచ్చు. లేదా ఒక లక్ష్మీదేవి పటాన్ని ఇంటికి తెచ్చుకొని పూజ చేసుకోవచ్చు. మీ పూజా గది ముందు ఒక మండపాన్ని ఏర్పాటు చేసుకోవాలి. అంటే ఒక చెక్క పీటను ఏర్పాటు చేసుకోవాలి. పీట లేని వాళ్ళు ఒక అరిటాకైనా సరే మండపంలాగా ఉపయోగించవచ్చు. ఈ మండపం పైన బియ్యపిండితో ముగ్గు వేసి ఎర్రటి వస్త్రం పరిచి కలశం ఏర్పాటు చేసుకోవాలి. కలశం ఎలా ఏర్పాటు చేసుకోవాలి అంటే ఒక రాగి చెంబు కానీ ఇత్తడి చెంబు కానీ తీసుకొని దానికి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి అందులో కొంచెం నీళ్లు పోసి పసుపు కుంకుమలు కొన్ని రూపాయి బిళ్ళలు వేసి ఈ రాగి చెంబు పైన ఒక కొబ్బరికాయను పెట్టి ఈ కొబ్బరికాయకు కుంకుమ బొట్లు పెట్టి ఎర్రటి రవిక వస్త్రాన్ని చుట్టుకోవాలి. ఈ విధంగా కలశాన్ని ఏర్పాటు చేసుకోవాలి. అలాగే అమ్మవారి పటాన్ని లేదా అమ్మవారి రూపుని కూడా పీఠం మీద ప్రతిష్ఠించుకోవాలి. అమ్మవారి పటానికి గంధం రాసి కుంకుమ బొట్లు పెట్టి మీ దగ్గర ఉన్న నగలతో ముత్యాల దండలతో అమ్మవారి పటాన్ని అందంగా అలంకరించుకోండి. అమ్మవారి పటానికి నగలను వేసే ముందు నగల మీద కొంచెం పాలు పోసి శుద్ధి చేసుకోండి. తర్వాతే ఈ నగలతో అమ్మవారిని అలంకరించుకోవాలి. అలాగే అమ్మవారి పటానికి నిండుగా గులాబీ పూలతో అలంకరించుకోవాలి. ముఖ్యంగా ఈ వరలక్ష్మి వ్రతం రోజున గులాబీ పూలతో పూజ చేస్తే అమ్మవారు సంతోషపడిపోయి కోరినన్ని వరాలు ప్రసాదిస్తుంది. వరలక్ష్మి వ్రతాన్ని ప్రారంభించే ముందు ముందుగా గణపతి పూజ చేసుకోవాలి. అప్పుడే మీరు చేసే పూజలకు ఫలితం దక్కుతుంది. ఒక తమలపాకు మీద పసుపు గణపతిని తయారు చేసుకొని గణపతికి కుంకుమ బొట్లు పెట్టి ఒక పుష్పం సమర్పించి గణపతి మీద అక్షంతలను వేసి నమస్కారం చేసుకొని వరలక్ష్మి వ్రతాన్ని ప్రారంభించాలి. ముందుగా కంకణాలను తయారు చేసుకోవాలి. ఒక తెల్లని దారాన్ని ఐదు వరుసలుగా తీసుకొని దానికి పసుపు రాసి ఈ దారానికి ఒక తమలపాకు కట్టి ఈ కంకణాలను అమ్మవారి పటం దగ్గర పెట్టి ఈ కంకణాల మీద పసుపు కుంకుమలు వేస్తూ అమ్మవారికి నమస్కారం చేసుకోవాలి. తర్వాత ఈ కంకణాలను తీసుకొని మీ చేతికి కట్టుకొని వరలక్ష్మి వ్రతాన్ని చేసుకోవాలి. ముందుగా పూజా గదిలో ఉన్న కలశం మీద అక్షంతలను వేసి నమస్కారం చేసుకోవాలి. అమ్మవారి పటం ముందు దీపం వెలిగించుకోవాలి. ముఖ్యంగా ఈ వరలక్ష్మి వ్రతం చేసే రోజున మట్టి ప్రమిదలో దీపారాధన చేస్తే కోటి జన్మల పుణ్యఫలం లభిస్తుంది. రెండు మట్టి ప్రమిదలను తీసుకొని వాటికి కుంకుమ బొట్లు పెట్టి ఈ మట్టి కుందులో ఉన్న ఆవు నెయ్యిని పోసి మట్టి కుందుల్లో ఆవు నెయ్యిని పోసి ప్రతి కుందులో ఐదు ఒత్తులు వేసి దీపం వెలిగించుకోవాలి. మట్టి కుందుల్లో లేని వాళ్ళు ఇత్తడి కుందుల్లో దీపారాధన చేసుకోవచ్చు. దీపం వెలిగించాక దీపం దగ్గర రెండు పుష్పాలను పెట్టి దీపాన్ని ముట్టుకొని నమస్కారం చేసుకోవాలి. అమ్మవారి పటం ముందు తాంబూలం సమర్పించాలి. తాంబూలం అంటే రెండు తమలపాకులను తీసుకొని దాని మీద రెండు అరటి పండ్లు, రెండు వక్క ముక్కలు, ఒక రూపాయి బిళ్ళను పెట్టి అమ్మవారి పటం ముందు ఉంచాలి. అలాగే మీ శక్తి కొలది అమ్మవారికి ఒక చీర మరియు జాకెట్ ముక్కను సమర్పించాలి. అమ్మవారికి సమర్పించే చీరను తీసుకొని ఈ చీర మీద ఒక జాకెట్ ముక్క, అరడజను ఎర్రటి గాజులు పెట్టి కళ్ళకు అద్దుకొని మీ మనసులో అమ్మవారిని తలుచుకుంటూ చీరను అమ్మవారి దగ్గర పెట్టండి. తర్వాత మీరు తయారు చేసిన నైవేద్యాలన్నింటినీ అమ్మవారి ముందు పెట్టి నమస్కారం చేసుకోండి. ఈ నైవేద్యాల పైన తమలపాకుతో నీళ్ళను చిలకరిస్తూ అమ్మవారికి సమర్పించండి. చివరిగా అమ్మవారికి హారతి ఇచ్చి సాంబ్రాణి ధూపం వేసి మీ కుటుంబంలో సంతోషాలను ఇవ్వమని అమ్మవారికి నమస్కారం చేసుకొని మూడు ప్రదక్షిణ చేసి ఒక కొబ్బరికాయను పగలగొట్టండి. వరలక్ష్మి వ్రతాన్ని చేసేవాళ్ళు ముత్తైదువులను ఇంటికి పిలిచి వాయనం అందించండి, ఆశీర్వాదం తీసుకోండి. ఈ వీడియో మనకు నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి.